భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కోట్లాది మంది శ్యామాప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నారు. శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి వాణిజ్య పరిశ్రమ మంత్రిగా పనిచేసిండ్రు. ఒక న్యాయవాదిగా, రాజనీతిజ్ఞుడిగా, ఒక ఫిలాసఫర్గా, ఒక తత్వగా, అన్నిటికీ మిక్కిలి రాజకీయాలు వ్యక్తుల కోసం కాదు, రాజకీయాలు పార్టీల కోసం మాత్రమే కాదు, రాజకీయాలు దేశ హితం కోసం ఉండాలని చెప్పి ప్రవచించిన మహనీయుడు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. శ్యామప్రసాద్ ముఖర్జీ గారు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆనాడు త్రీ సెవెంటీ ఆర్టికల్తో రెండు చట్టాలు రెండు జెండాలు ఉండడానికి వీల్లేదు, ఈ దేశం స్వతంత్రాన్ని సాధించిన తర్వాత ఒకే దేశం ఒకే చట్టాన్ని అమలు చేయాల్సి అక్కరుందని చెప్పి వారు కాశ్మీర్కు పోయిండ్రు. కానీ అనుమానాస్పదంగా అక్కడే వారు పరమపదించడం జరిగింది. ఆనాడు వారు స్థాపించిన జనసంఘ్ ఇంతింతై గొప్పగా ఎదిగి చివరికి అది భారతీయ జనతా పార్టీగా నైన్టీన్ ఎయిటీలో అవతరించి ఇవాళ దేశానికి నాయకత్వాన్ని అందిస్తూ ఉంది. దేశానికి గొప్ప గొప్ప నాయకులు అందిస్తూ అందిస్తున్నటువంటి పార్టీ ఇవాళ మోడీ గారి నాయకత్వంలో వారు ఏ ఆశయం కోసమైతే బలిదానమైనరో ఆ ఆశయం సిద్ధించింది. జమ్మూ అండ్ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయబడి ఒకే దేశం ఒకే చట్టాన్ని ఒకే జెండాను అమలు చేసిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. నిజంగా వారికి గతంలో నివాళులర్పించడం అంటే వారి ఆశయాన్ని మనం సిద్ధింపజేయడం. ఇవాళ వారి ఆశయాన్ని సాధించి గర్వంగా ఫీల్ అవుతా ఉంది భారత జాతి. రాబోయే కాలంలో ఈ దేశాన్ని మరింత గొప్పగా ఉన్నత స్థానంలో చూడ చూసేటువంటి సంకల్పం వారి స్ఫూర్తితో మనం పొందామని చెప్పి వారికి నివాళులర్పిస్తూ వారి ఆశయాలని కొనసాగిస్తామని చెప్పి ప్రతిపోతూ భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై, జై.